అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ రంపచోడవరంలో ఈ యొక్క MLC అభ్యర్థి GV సుందర్ ప్రచారానికి రావడం జరిగింది. రంపచోడవరం బాగా నాకు, నేను కొంతకాలం ఇక్కడ ఉన్నాను, ఒక 2 years intermediate చదువుతున్నాను. సో అది నాకు కొంత అనుబంధం ఉంది. తర్వాత రంగా చనిపోయినప్పుడు నేను యూత్ కాంగ్రెస్లో ఉన్నప్పుడు రాజవొమ్మంగిలో ఒక 10 రోజులు నన్ను అక్రమ నిర్బంధంలో ఉంచారు. తర్వాత టెర్రరిస్ట్ యాక్ట్ పెట్టి జైలుకి వెళ్ళారు. అందుకని ఇంకా ఏజెన్సీతో మంచి అనుబంధం ఉంది నాకు. ఇకపోతే ఇక ఏజెన్సీలో సమస్యలు నా చిన్నప్పటి నుంచి సమస్యలు ఏ రకంగా ఉన్నాయి, ఇప్పటికీ అదే రకంగా ఉన్నాయి. ఇప్పటికీ ఎమ్మెల్యేలు మారుతూ ఉన్నారు. ఒక్క ఎమ్మెల్యేని కూడా ఇక్కడ శాశ్వతంగా ఉంచరు పార్టీలు. ఎందువల్లంటే వాళ్ళు బలపడకూడదు, SC ఎస్టీలు అన్న వాళ్ళు బలపడకూడదు పార్టీలకి. అందు గురించి ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటారు. మార్చిన తర్వాత వాళ్ళు బలపడకుండా ఇక్కడ వీళ్ళ మీద పట్టు సాధించకుండా ఉండడానికి మారుస్తూ ఉంటాయి పార్టీలు. ఇకపోతే మనం నిత్యం చూస్తూ ఉన్నాం, డోలీల మీద తీసుకురావడం గర్భిణీ స్త్రీలని. అది వార్తలు వార్తల్లాగానే ఉంటున్నాయి తప్పితే దానికి పరిష్కారం అన్నది చూపించట్లేదు. ఇంకా పిహెచ్సిలు అయితే పేరుకు ఉన్నాయి. పిహెచ్సిలో డాక్టర్లు ఉండరు, నర్సులు ఉండరు, పర్సులు ఉండరు, స్టాఫ్ ఎవరు ఉండరు. దగ్గర రండి, దగ్గరికి. అటువంటి పరిస్థితులు ఏజెన్సీలో ఉన్నాయి. ఒకసారి చాటపర్రులో చాలామంది విషజ్వరాలు వచ్చి చనిపోతే నేను వెళ్ళాను. ఇంకా రోడ్ల పరిస్థితి అయితే మనం వెళ్ళలేని పరిస్థితి ఉన్నాయి. ఇంకొకటి, ఇక్కడ రోడ్లు వేస్తున్నారు, కొట్టుకుపోతున్నాయి. పైగా రోడ్ల నిర్మాణం ఏ రకంగా ఉంటుందంటే, అంటే ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఒక రకంగా దోపిడీ.
మీరు ఎక్కడైనా సరే మీరు చూసుకున్నట్లయితే బోర్డ్స్ని ఇక్కడి నుంచి పలానా చోట వరకు గ్రామీణ ఉపాధి హామీ పథకం, గ్రామీణ హామీ పథకంలో తారు రోడ్లు వేస్తారు. అంటే గిరిజనులకు ఇవ్వాల్సిన సొమ్ముని కాంట్రాక్టులకు ఇచ్చి రోడ్లు వేస్తారు. ఒక్క ఏజెన్సీ ప్రాంతంలోనే ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులు దుర్వినియోగం అవుతున్నాయి కాంట్రాక్టులకు ఇచ్చేసి. ఈ సమస్యని ఎవరన్నా తీసుకొస్తున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ నాకు ఎప్పటి నుంచో నేను మనసులో ఉన్న సమస్య ఇది. ఇకపోతే ఒక ఎస్సీస్కి ఐటీడీఎస్ ఉన్నాయి, కానీ ఎస్సీల అభివృద్ధి గురించి చిత్తశుద్ధితో చేసే ప్రభుత్వాలు మటుకు లేవు. ఎస్టీ సబ్ ప్లాన్ నిధుల్ని కంప్లీట్గా డైవర్ట్ చేసే పరిస్థితులు, ఎస్టీలు విద్యా విషయంలో కూడా చాలా నిర్లక్ష్యంగా ఉండే పరిస్థితి. హాస్టల్లో సదుపాయాలు లేవు. మొన్న నేను రాజమండ్రిలో ఒక ఎస్టీ హాస్టల్కి వెళ్ళాను, గర్ల్స్ హాస్టల్కి. ఎంత దారుణంగా ఉందంటే దాని పరిస్థితి, వాళ్ళు కిందే పడుకుంటున్నారు. నేది కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు మా హయాంలో నిర్మించిన హాస్టల్ అది. దాని తర్వాత దానికి ఒక దుప్పటి కానీ ఒక రగ్గు కానీ, నేను రగ్గులు ఇచ్చాను మొన్న. ఈ సంవత్సరం బాగా చలికాలం ఉందంటే వెళ్ళి రగ్గులు ఇచ్చాను. 400 రగ్గులు ఆ హాస్టల్లో ఉంటే ఒక్కొక్క హాస్టల్లో ఒక్కొక్క రూములో 15 మంది కిక్కిరిసిపోయి కింద పడుకుని ఉండే పరిస్థితులు. మరి ఈ ఎస్టీ సబ్ప్లాన్ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయంటే మనకి జవాబు ఉండదు. హాస్టల్కి పెంచరు, ఇప్పుడు నుంచో ఉన్న హాస్టల్స్నే ప్రతి సంవత్సరం డబ్బులు మటుకు కొన్ని వేల కోట్లు, దగ్గర దగ్గర 4,000 5,000 కోట్లు ఎస్టీ సబ్ప్లాన్ ఖర్చు పెట్టాల్సినవి మాయమైపోతూ ఉంటాయి. ఎస్టీలకి అభివృద్ధికి ఏమీ ఖర్చు పెట్టరు. కాబట్టి ఇంకొకటి ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా లబ్ధి పొందింది నేను అబ్జర్వ్ చేశాను ఏజెన్సీలో తల్లికి వందనం అంటే అమ్మఒడి. దానివల్ల పిల్లల్ని స్కూల్స్కి పంపడానికి అలవాటు పడ్డారు అమ్మఒడికి. తల్లికి వందనం అన్న తర్వాత ముగ్గురు ఉన్న వాళ్ళు కూడా చాలా సంత, ముగ్గురు పిల్లలు, నలుగురు. నాకు రాజమండ్రిలో నా దగ్గర పని చేస్తే ముగ్గురు పిల్లలు. నా అంటే నేను నేను వైఎస్ఆర్ అభిమానిని, వైఎస్ఆర్ పార్టీ, కానీ నేను కూటమికి ఓటేసానండి అన్నాడు. ఏ అన్నాను, వాళ్ళు వస్తే నాకు ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం 45,000 వస్తుంది కదండి అంటే, ఇలా మభ్యపెట్టి ఆడి ముగ్గురు పిల్లలు ఒక్కదానికే అమ్మఒడి ఇస్తున్నాడు జగను, వీళ్ళు తల్లికి వందనం అని చెప్పి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు. కాబట్టి ఇలాగా దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ప్రజల్ని మోసం చేస్తూ ఉంది. ఇటువంటి ఈ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఈ ఎలక్షన్లో మనకు వచ్చింది. ముఖ్యంగా రంపచోడవరం నియోజకవర్గానికి వచ్చింది. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతాను, మౌలిక సౌకర్యాలు పెంపొందించేలాగా చర్యలు తీసుకోండి. హాస్పిటల్ కానీ, హాస్టల్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగు చేయండి, డాక్టర్స్ని పెట్టండి, టీచర్స్ని పెట్టండి. మండల హెడ్ క్వార్టర్స్ తర్వాత ఈ యొక్క మెయిన్ ఎప్పటి నుంచో రంపచోడవరం ఉంది. ఆ రంపచోడవరాన్ని కనీసం రంపచోడవరం కన్నా డ్రైనేజ్ సిస్టమ్ పెట్టండి. ఏదైనా మెయిన్ టౌన్స్ ఉన్న వాటికి డ్రైనేజ్ సిస్టమ్ పెట్టండి. మొన్న అంటే గిరిజనుల్ని కాపాడే చట్టం ఏంటంటే 1/1 of 70 act. 1 of 70 యాక్ట్లో ఉన్నంతకాలం గిరిజనుల భూముల్ని దోచుకోలేరు. మరి అయ్యన్న పాత్రుడు గారికి ఏ భూమి మీద కన్నుపడిందో మనకు తెలియదు, కానీ 1 of 70 యాక్ట్ని తీసేయడానికి మేము చూస్తున్నామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఒక స్పీకర్ స్థానంలో ఒక చట్టాన్ని తీసేయడాన్ని అని అనుకున్నాడంటే అది చిన్న విషయం కాదు. అంతర్గతంగా చర్చ అంటే గిరిజనులకి ఇంత భూమి ఎందుకు అంటే గిరిజనులకి అది ఒక చట్టం, ఆ చట్టం గిరిజనుల భూములు కాపాడుతుంది. లేదంటే గిరిజనుల భూములు కూడా దోసేసుకునే పరిస్థితి అన్ని పార్టీ పెద్దలు. ఆ కాపాడే ఆ చట్టం నుంచి ఆ చట్టం వల్ల రక్షణ అన్నది ఉంది. ఆ రక్షణ కూడా తీసేయడానికి కూడా మరి ఈ తెలుగుదేశంలో ఉన్నటువంటి స్పీకరు ప్రయత్నిస్తే మరి మొత్తం గిరిజన సంఘాలన్నీ ఏకత్రాటి మీదకి వచ్చి ఒక అల్టిమేటం ఇచ్చి ఒక స్ట్రైక్, ఒక బంద్ పాటించే అనుకునేటప్పటికల్లా ప్రభుత్వం దిగొచ్చింది. కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ఈ ప్రభుత్వం అన్ని హామీలు మీకు ఎక్కడా కూడా మౌలిక సౌకర్యాలు వదిలిపించి ఇప్పుడు మామూలు సౌకర్యాలు కూడా మనకి చేయడంలో ఇప్పుడు అమ్మకోడి నేను చెప్పాను, నిరుద్యోగ యువత ఉంది, ఎస్టీ నిరుద్యోగ యువత ఎంతోమంది ఇంతకు ముందులాగా ఉద్యోగాలు ఎస్టీలు అంటే వచ్చేసి పరిస్థితి లేదు. ఎస్టీలకి బ్యాక్లాగ్ పోస్టులు ఎన్నో ఉన్నాయి. బ్యాక్లాగ్ పోస్టులు పూర్తి చేస్తారా? ఎస్టీలకు సంబంధించిన బ్యాక్లాగ్ పోస్టులకి నోటిఫికేషన్ ఇస్తాడా? డిఎస్సికే ఇవ్వలేదు. డిఎస్సికి నోటిఫికేషన్ ఇమ్మని చెప్పండి. వర్గీకరణ సమస్య ఎస్టీస్కి లేదు కదా ప్రస్తుతానికి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎస్టీస్కి డిఎస్సిలో పోస్టులు ఫిలప్ చేయించండి, డిఎస్సి పెట్టండి. జాబ్ క్యాలెండర్ అన్నారు, తప్పకుండా వాళ్ళ యొక్క వంతు 7.5 ఉద్యోగాలు కల్పిస్తే వాళ్ళకి వాళ్ళు సమాజంలో మెరుగైన స్థాయికి వస్తారు. కొండ ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు ప్రాంతాలు వాళ్ళు మెరుగుపడడానికి ఎన్నో అనేకమైన సౌకర్యాలు కల్పించాలి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మరి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. మీరు ఇచ్చిన హామీలనే విద్య విషయంలో కానీ అన్ని విషయాల్లో గిరిజన మహిళలకి 18వ సంవత్సరం 19వ సంవత్సరం నుంచి 59వ సంవత్సరం వరకు నెలకు 1500 వాళ్ళకి భృతి కింద ఇస్తా అన్నాడు. ఇచ్చాడా? ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, మహిళలకు భృతి ఇవ్వలేదు, మహిళలకి ఫ్రీ బస్సు ఇవ్వలేదు. అసలు మనకు బస్సులే లేవు. ఏజెన్సీ కొన్ని ఏరియాలకి బస్సులే లేవు. కాబట్టి ఇంతకుముందు ఏం పరిస్థితులు ఉన్నా ఎంత అయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి తప్పితే ఈ గిరిజన గ్రామాలకి అభివృద్ధి అన్నది నోచుకోవటం లేదు. చాలా దురదృష్టకరం. నేను మా అభ్యర్థిని ఎగ్గేస్తే ఇవన్నీ చేసేస్తానని నేను చెప్పట్లేదు, బట్ కొంత చేంజ్ ఉద్యోగ కల్పనలో కానీ ఒక మేనిఫెస్టో ఉంది సుందరిది, దాని ద్వారా వీళ్ళందరినీ కూడా చాలా మటుకు ఎంటర్ప్రీనర్ల కింద ఎస్టీస్ని మేము ముందుకు తీసుకెళ్తాం. అలాగే ఈ రంపచోడవరంలో ఖచ్చితంగా మేము ప్రతి సంవత్సరం కూడా ఈ ఎంఎన్సి కంపెనీలు తీసుకొచ్చి స్పాట్ ఉద్యోగాలు ఇచ్చేయడానికి మేము ఇంటర్వ్యూలు కూడా కండక్ట్ చేస్తాం. ఇట్లాంటివన్నీ కూడా చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి, ఎందుకంటే నేను చెప్పే మాటలు కాదు నాయి, మా మీద ఏమీ ఆర్థిక భారం పడదు అట్లా ఆ పనులు చేయడం వల్ల. నేను చెయ్యాలనుకున్న పనులు అవి మేనిఫెస్టోలో పెట్టాం. మన మేనిఫెస్టో చూడండి, ఖచ్చితంగా ఆ పనులన్నీ కూడా మేము చేసి పెడతామని తెలియజేస్తూ, మరి ఈ గిరిజన గ్రామాలకి, ఈ యొక్క గిరిజన ప్రాంతానికి మా యొక్క ఉపయోగం, మా యొక్క సహాయం ఎప్పుడు ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఇది మా మేనిఫెస్టో అండి.
ఇది ప్రతి గిరిజన దగ్గరికి వెళ్ళేలాగా మేము చర్యలు తీసుకుంటున్నాం. తప్పక మాకు మేనిఫెస్టోతో మేము వస్తాం. 34వ సీరియల్ నెంబర్లో ఉంది. అక్కడ ఒకటేమని అడుగుతా ఉన్నాం.